అందరికీ నమస్తే, నేను మీ sarala sriramoju. మేము ఇప్పుడు చిన్నగుట్ట ఆంజనేయ స్వామి గుడికి వచ్చినాము. స్వామివారు స్వయంభూగా వెలిసిన స్వామివారట, అందుకే దర్శనం చేసుకుందామని వచ్చినాము.
చక్కగా పోనీ, ఎక్కడ పాపు
గిదా అదా?
ఇదే కానీ చక్కగా పోనీ, చక్కగా పోనీ, చక్కగా. ఇగో ఇక్కడ ఇష్టం ఉన్నది తిప్పుకోవచ్చు. ఇక అట్లా తిరిగి కూడా రావచ్చు, ప్రదక్షిణ చేయొచ్చు.
బాగుంది కదా.
కానీ అద్దు ఇక ఇక్కడ తిప్పుకుందాం.
వెహికల్ అంటే వెహికల్ ప్రదక్షిణ కూడా చేసుకోవచ్చు అన్నట్టు వెహికల్ తోటి.
ఇవన్నీ అది పాట అవుతుంది చూసావా? అగో పాట. ఇది కిరాణా షాపు. ఇది ఆపేసే, ఇదే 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 స్టాపు.
ఇదా ఇప్పుడు ఇందాక అన్నది ఇది. అబ్బా,
శ్రీ ఆంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్న ఆంజనేయం
మూడు ప్రదక్షిణల. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రతీది ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భజేహం భజేహం.
పుత్రం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం భజే వాయుపుత్రం సదా స్మరామి.
ఎత్తుకున్నది ఇది కూడా గుట్ట, గుట్ట మీదనే ఇట్లా నేను చూపిస్తాను కదా. చుట్టూ ప్రదక్షిణ చేసుకున్నట్టు మంచిగా సిమెంట్ రోడ్డు కట్టిర్రు. ఇట్లా బండ్లు కూడా కార్లతోటి కూడా ప్రదక్షిణ చేసుకోవచ్చు. మేము గుడి చుట్టూ తిరిగి వచ్చినాం ఇప్పుడు కార్ తోటి.
నడుచుకుంటూ చేసుకోవచ్చు, వెహికల్ తోటి చేసుకోవచ్చు, చేతగాని వాళ్ళు కార్లో కూర్చొని కూడా చేసుకోవచ్చు.
మళ్ళా కారు వెహికల్ తోటి కూడా చేసుకోవచ్చు. చేసుకోవచ్చు. మంచిగా ఉన్నది సౌకర్యంగా అన్ని రకాలుగా. శ్రీరామచంద్రమూర్తి, సీతామహాతల్లి, లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి, దేవతా వృక్షం, రాళ్ళ చెట్టు. నేను పేరున్నా బీర్పూరు జాతర అని యూట్యూబ్లో అలా చూసినా కానీ గుళ్ళ లోపలికి గుడి. ఓ బాగానే ఉన్నాయి ఇక్కడ. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో ఒక్క కోతి లేదు, కానీ ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి కదా మస్తు కోతులు ఉన్నాయో. ఏం లేదు ఇక ఫోన్లు గుంజుకుంటాయి ఇక చుట్టూ ఇదే వెహికల్ తోటి ప్రదక్షిణ చేసుకోవచ్చు అని రోడ్డు. ఈ రోడ్డు చుట్టూరు ఉన్నది, ఈ రోడ్డు గుడి చుట్టూ ఉన్నది ఈ రోడ్డు. ఇవాళ ఆదివారం కదా, ఇగో ఇక్కడ ఎవరో పార్టీ చేసుకుంటారు మగోళ్ళు ఎవరో. నుంచి ఇటు నుంచి కూడా ఎక్కొచ్చు, ఇగో ఇటు నుంచి కూడా మెట్లు ఉన్నాయి, ముందు నుంచి కూడా ఉన్నాయి మెట్లు. ఇక్కడ స్వామి మాల విరమణ కూడా చేసేటట్టున్నారు. అన్ని మాల బట్టలు ఉన్నాయి అటు పడేసినాయి. ఓ కోతులు చూడు, అయ్యో నీళ్ళ కోసం చూస్తుంది. లోపలికి వా, లోపలికి వా. స్వామివారు అయ్యగారు అక్కడ పూజ చేసిండు మాకు, మళ్ళీ తొందరగా మాకంటే ముందే వచ్చిండ్రు ఇక్కడికి.
ఇవ్వండి మీరిద్దరు చేతులతో అయ్యారు కిరాణా.
అయ్యారు ఒక కొబ్బరికాయ ఇయ్యరా, పైసలు ఇస్తాం.
మీరు పెట్టి నాకు పెట్టాను.
ఇదే మొగోడు పెడితే మరి.
నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః అనిరుద్ధాయ నమః శ్రీధరాయ నమః దోక్షాయ నమః చిన్నగట్టు ఆంజనేయ స్వామి
ఇక్కడ ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిసిన స్వామివారట. చిన్న రౌతు మీద వెలిసిండట. దాన్ని బట్టి అక్కడ ఉన్న వాళ్ళు పెద్ద రౌతు మీద ఇట్లా స్వామివారిని చెక్కి అక్కడ ప్రతిష్టాపన చేసిండట. వెలిసిన స్వామివారేమో అక్కడ కింద పెద్ద స్వామివారి పాదాల దగ్గర ఉన్నారు. అక్కడ మా బావ అక్కడ చూపిస్తాడు.
మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తి సార్వభౌమాయ మంగళం. మంగళ నీరాజన దీపం దర్శయామి. చిన్నగట్టు ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజన దీపం దర్శయామి.
ఇచ్చినావు నాన్న?
అవి మనం కొండగట్టు మంచిగా తీసుకుంటే ఇవి తీసుకుంటలేవు.
అవి అలవాటు లేదా మనుషులకి? ఇవి
ఒక ఆడుండేస్తాడు. ఇంకా కొంచెం కిందికి పోయినాయి కానీ ఎక్కడ ఎన్ని ఉన్నాయి. అక్కడ రెండు ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. అయ్యో ఓ రేకుల మీద ఎట్లా దూకుతానే. ఇటు పట్టుకపోదామా ఏమన్నా?
మీద కంప్యూటర్ ఓడేనా స్వామి.
చిన్న గుట్ట ఆంజనేయ స్వామి గుడిలో దర్శనం అయిపోయింది. అయ్యగారు స్వామి అర్చన చేసిండ్రు మంచిగా. గుడి మంచిగా ఉన్నది. దర్శనం అయిపోయింది. కోతులు అయితే మస్తు కోతులు ఉన్నాయి. ఇక కొబ్బరి ముక్కలు వేసినాం ఇక్కడ. ఓ చూస్తానాయి చూడండి. ఫోన్ ఎప్పుడు అందుకపోదామా అని చూస్తానాయి. కొంచెం అశ్రద్ధ ఉంటే ఫోన్ కూడా పట్టుకొని పోతాయి. గుడి అయితే బాగున్నది. నడవలేని వాళ్ళు కూడా మంచిగా వెహికల్లతోటి కూడా చుట్టూ ప్రదక్షిణ చేసుకోవచ్చు, కాలినడక ప్రదక్షిణ చేసుకోవచ్చు. మంచిగా ఉన్నది. అబ్బా ఉడకపోస్తుంది మస్తు. ఎట్లుంది వీడియో? మంచిగున్నదా? వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. sarala sriramoju యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న గంటని ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. వీడియో పెట్టంగానే నోటిఫికేషన్ వస్తాయి, చూడొచ్చు వీడియో.
అలా ప్రదర్శన చేసేందుకు కాలి నడకది ఉంది, వెహికల్ ఉంది.
Thanks for watching.
మన దసరా రోజు బాగుంటాయి.
ఏంది?
3 గంటల నుండి స్టార్ట్ అవుతాయి వెహికల్ పూజ.
ఆహా.
వెహికల్ పూజ.
3-4 దాకా ఇక్కడ కట్టాలి.
ఈ చుట్టుపక్కల అందరికీ ఇదే ఇంకేది.
ఒక ఐదారు వస్తుందా?
బాయ్ అంటే చెప్పు.
పై చెప్పు బావా.
బాయ్.
బాయ్.
చెప్పండి, అప్పుడు చెప్పలే పెళ్ళిళ్ళ.
లైక్
లైక్
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్
షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.
ఓకే.
ఆ కోతోడు వచ్చి ఫోన్ ఎత్తుకపోతే
ఫోటో తీస్తారు ఆయన కీరు ఫోన్.
నాన్న పట్టుకొచ్చిండు. అయ్యో ఉన్నాయట, తెచ్చి చేతిలో పెట్టండి, ఎక్కడికైనా పోతే వాడు.
చిన్నగుట్ట ఆంజనేయ స్వామికి.
జై.
జై.